ఉన్నాం. చక్కగా శరన్నవరాత్రుల్లో ఈరోజు ఎనిమిదో రోజు. చక్కగా ఈరోజు ధనలక్ష్మి అమ్మవారిని ఆరాధన చేసుకున్నాం. ఒక ఆరు పిట్ట కొంచెం కోతఘనం అంటారు కదా, సరే ముందుగా కదా, ముందు నువ్వు ముందు నువ్వు చెప్పాలి. Okay, ready, one two three start. జై శ్రీరామ్.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
అబ్బా బాబా బాబా, వెరీ గుడ్ మక్కలు. మరొకసారి క్లాప్స్ కొట్టండి అందరూ బంగారు తల్లికి.
దండం పెట్టారు.
నెక్స్ట్ కొంచెం కొంచెం దగ్గర రాను.
నమస్కారం చేయండి.
ఓకే ఓకే
గణపతి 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 పాలయ మాం.
తీయండి, అది క్లోజ్ చేస్తాను.
గణపతి గజపతి గుణపతి మమపతి సురపతి వరపతి పాలయ మాం. గణపతి బాల గణపతి కపిల గణపతి జ్ఞాన గణపతి మతపి గణపతి గణపతి గజపతి గుణపతి మమపతి సురపతి వరపతి పాలయ మాం.
ఓకే, వన్స్ అగైన్ ఆచార్య కటాక్షంలో ఆచార్య కటాక్షంలో మనం మరింత మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం పెరుమాళ్ళు మనందరికీ అనుగ్రహించాలని మంగళాశాసనం చేస్తూ జై శ్రీరామ్.
ఇందా వాడిని పాడు.
గణపతి గణపతి.
ఇది క్లోజ్ చేస్తాను.
నువ్వు పాడు.
ఇందాక పాడే
రామచంద్ర
అది పాడు.
రామచంద్రాయ
పాడు.
అది పాడు.
గట్టిగా పాడు. రామచంద్ర ఆయన పాడు. జనకన పాడు. అది పాడు. దండం పెట్టు.
ఓకే,
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోశలేశాయ మందహాసదాసపోషణాయ వాసవాది వినుత సద్వరాయ మంగళం. చారు కుంకుమోపేత చందనాను చర్చితాయ హారకటక శోభితాయ భూమి మంగళం.
చర్చితాయ. బాబా
లలిత రత్న కుండలాయ తులసీ వనమాలికాయ జనస సదృశేహాయ చారు మంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమ భావజా గురువరాయ భవ్య మంగళం.
క్లాప్స్ కొట్టండి వన్ సెకండ్. బాబా బాబా, వెరీ గుడ్ వెరీ గుడ్.
జనాన్ని పాడు.
ఇప్పుడు ఇప్పుడు ఓకే,
నీ భగవద్గీత శ్లోకాలు
సరస్వతి నమస్తుభ్యం.
కొంచెం ముందు దగ్గర రావాలి.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యా ఆరంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
వెరీ గుడ్. చదువుల తల్లి, ఆ మూలా నక్షత్రంలో అనుగ్రహించిన బంగారు తల్లి కటాక్షం పరిపూర్ణంగా ఉండాలి. నువ్వు
నరసింహస్వామి.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహభీషణం భద్రం మృత్యుర్మృత్యం నమామ్యహం.
బాబా బాబా
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం
భీషణం భద్రం
మృత్యు మృత్యుం నమామ్యహం నమామ్యహం.
నమామ్యహం. అబ్బా బాబా ఇంకోట.
శ్యామలే మీనా సరి గ మ ప ప దా ని సా ని ద ప గ సరి గ మ ప ప నా ని సా ని ద ప గ మ ద మ రి గ ప గ
బాగా పాడుతుంది. నీకు వచ్చా?
నమస్కారం పెట్టు స్వామికి, నమస్కారం పెట్టు.
స రి మ రి ని స స మ ద మ రి గ ప గ స రి మ రి ని స స ప ప ప మ మ మ గ గ గ రి రి
అలా నుంచో, అలా నుంచో.
బాగా గమకాలు పాడేస్తుంది.
ప ప ద ప మ మ ప మ గ గ మ గ రి రి స స. శ్యామలే మీనాక్షి సుందరేశ్వర సాక్షి శంకరే గురు గుహ సముద్భవే హేమేంద్ర పామరమోచని పంకజలోచని పామరవాణి హరిలక్ష్మి వినతే శంభు శ్యామలే మీనాక్షి.
ఓవియ
Super super, claps one second. బాబా
అమ్మో, అసలు మనం నమస్తే మహామాయ చెప్పు, మళ్ళీ రికార్డ్ చేస్తాం.
అబ్బా, మళ్ళీ మళ్ళీ చెప్పు.
చెప్పు.
ఒక నమస్కారం పెట్టుకోవాలి.
నమస్తుతే మహామాయే శ్రీపీఠేశుల పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే.
అబ్బా అబ్బా బాబా, ఎవరు నేర్పారు నీకు ఈ శ్లోకాలు?
నమస్తే.
నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వ పాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే.
నమస్తే గరుడారూడే. భయంకరి. నువ్వే చిన్న లక్ష్మీదేవిలో ఉన్నావు. అబ్బాబ్బా.
సిద్ధిభుక్తి
ప్రదేదేవి.
ప్రజేదేవి
తర్వాత
ముక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదాదేవి
అబ్బా అబ్బా బాబా మహాలక్ష్మి.
మహాలక్ష్మి నమోస్తుతే.
అబ్బా, క్లాప్స్ కొట్టండి వన్ సెకండ్. ఎవరు నేర్పారు నీకు? అబ్బా, అమ్మ కూడా క్లాప్స్ కొట్టండి గట్టిగా. నీకెవరు నేర్పారు?
మ్యూజిక్.
మ్యూజిక్. బా
అమ్మ నేర్పిస్తుంది.
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం వనమాలి మురళీధారి గోవర్ధన గిరివరధారి నిత నిత కర
బాగుంది. నీ మీకు వచ్చాయి సాంగ్?
నమస్కారం
మాకన చోరి
నమస్కారం పెట్టుకోండి.
నమస్కారం పెట్టు,
గోపియు మనహారి ఆవో రే కన్హారే గోకుల కే ప్యారే ఓ రే
అరే నన్న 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 అలాగే వస్తుందా? నా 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 అంతేనా?
ఆవో రే నాచో రే దాసుడు చావోరే.
బా ఉమ్.
హరి సుందర నంద ముకుంద, హరి సుం హరి సుందర నంద ముకుంద, హరి నారాయణ హరి ఓం.
సుందర నంద కుమార్ హరినారాయణ హరి ఓం హరినారాయణ హరి ఓం ఏ గోవింద నారాయణ.
హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం.
వా వా సూపర్ సూపర్,
వనమాలి మురళి.
బాగుంది బాగుంది. క్లాప్స్ కొట్టండి వన్ సెకండ్. అబ్బా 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 అబ్బా. ఉమ్. చూస్తున్నాం కదా, అద్భుతంగా పాడారు. ఉమ్. నీ పేరు చెప్పు ఒకసారి మళ్ళీని.
దుఃఖి.
ఉమ్. ఓకే,
అమ్మా చెప్పిట్రా, నీ పేరేంటి చెప్పు.
మరి ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇది ఎంతమంది చూస్తున్నారు? భక్తులు అందరూ చూస్తున్నారు. ఉమ్.
ధన్విక.
ఉమ్.
నమస్కారం పెట్టు.
ధన్విక.
ధన్విక నమస్కారం పెడితే. ఓకే ఓకే.
ఇలా పెట్టు.
ఆ, చెప్పు జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
నువ్వు చెప్పు జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీ నమస్కారం పెట్టి చెప్పాలి జై శ్రీమన్నారాయణ. ఉమ్, నువ్వు చెప్పు నాన్న జై శ్రీమన్నారాయణ.
జై
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై Sriman. Very good very good, బాగుంది, వెరీ హ్యాపీ. చక్కగా రోజు పడుకున్నప్పుడు కూడా నువ్వు ఈ పాట పాడుకుని, ఉమ్, చక్కగా రోజు పడుకున్నప్పుడు చక్కగా నువ్వు ఆ కృష్ణయ్య నామం పాడుకుని చక్కగా ఒకసారి చెప్పండి. వసుదేవ సుతం దేవం కంస చాణూర మర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
వసుదేవ సుతం దేవ కంస చాణూర మర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
అతసి పుష్ప సంకాసం
అతసి
హారనూపుర శోభితం రత్న కంకణ కేయూరం కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్ర నిభాననం విలసత్కుండలధరం కృష్ణం వందే జగద్గురుం. మందారగంధ సంయుక్తం
మందారగంధ సంయుక్తం
చారుహాసం చతుర్భుజం
చారుహాసం చతుర్భుజం
బర్హి పించావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. ఉత్ఫుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం రక్ కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీ కేళి సంయుక్తం పీతాంబర సుశోభితం అవాప్త తులసీ గంధం
అవాప్త తులసి గంధం
కృష్ణం వందే జగద్గురుం.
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 గోపికానాం కుచద్వంద్వా
గోపికానాం కుచద్వంద్వ
కుంకుమాంకిత వక్షసం
కుంకుమాంకిత వక్షసం
శ్రీనికేతం మహేశ్వాసం
శ్రీనికేతం మహేశ్వాసం
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
శ్రీవత్సాంకం మహోరస్కం
శ్రీవత్సాంకం మహోరస్కం
వనమాలా విరాజితం
వనమాలా విరాజితం
శంఖచక్రధరం దేవం
శంఖచక్రధరం దేవం
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణాష్టకమిదం పుణ్యం
కృష్ణాష్టకమిదం పుణ్యం
ప్రాతరుత్థాయ యః పఠేత్
ప్రాతరుద్ధాయ యః పఠేత్
కోటి జన్మకృతం పాపం
కోటి జన్మకృతం పాపం
స్మరణేన వినశ్యతి.
స్మరణేన వినశ్యతి.
వసుదేవసుతం దేవం
వసుదేవసుతం దేవం
కంసచానూరమర్దనం
కంసచాణూరమర్దనం
దేవకీ పరమానందం
దేవకీ పరమానందం
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
ఇది కృష్ణాష్టకం. ఇంకా రోజు రాత్రి పడుకునే ముందు చదువుకుని పడుకోవాలి. ఓకే, మీరు మాకు ఇచ్చే గిఫ్ట్. ఓకే, మర్చిపోకండి. ఎక్కడున్నా మీ ఇంట్లో ఉన్నా చక్కగా ఎక్కడున్నా రాత్రి పూట మన భోజనం అయిపోతుంది కదా, హోంవర్క్లు అన్నీ అయిపోతాయి కదా, ఇంక పడుకుంటాం కదా, అందరికీ గుడ్ నైట్ చెప్పి పడుకుంటాం కదా. పడుకునే ముందు కృష్ణాష్టకం చదువుకుని పడుకుంటే కృష్ణయ్య మనకు తోడుగా ఉంటాడు. తెలుసా కృష్ణయ్య ఎలా ఉంటాడు? చేతిలో ఏముంటుంది కృష్ణయ్యకి? ఫ్లూట్. ఏముంటుంది? ఎలా ఉంటుంది? ఎలా పట్టుకుంటాడు ఫ్లూట్? పట్టుకో అబ్బా, ఎలా నువ్వు చూపించేలాగా ఫ్లూట్. అబ్బో, వెరీ గుడ్, వెరీ క్లోజ్ చేయాలి అంతే అంతే అంతే.
క్లోజ్ చేయాలి.
అలా నువ్వు ఎలా పట్టుకుంటే అలాగే అంతే. నువ్వు ఎలా పట్టుకుంటే కృష్ణ ఎలా పట్టుకుంటాడు అంతే.
ఇలా
అలాగలా మళ్ళీ మళ్ళీ చూపించు ఒకసారి. బా బా బాగుంది, వెరీ గుడ్.
అంతే, కరెక్ట్.
అంతే అంతే కరెక్ట్ అంతే.
త్రీ ఫింగర్స్.
Very very happy. బా నువ్వు ఈ అబ్బాయి బాగా పట్టు పెట్టు, నువ్వు బాగా నువ్వు నువ్వు బాగా పెట్టావు, వెరీ గుడ్, బాగుంది, వెరీ గుడ్.
విహాను.
కాబట్టి చక్కగా రోజు స్నానం అయిపోగానే రోజు పెరుమాళ్ళకి ఆ దేవుడికి దండం పెట్టుకోవాలి. ఓకే, బాగా చదువు వస్తుంది. భగవంతుడికి దండం పెట్టుకుంటే, భగవంతుడికి నమస్కారం చేసుకుని మనం ఎక్కడికైనా వెళ్తే స్వామి మనకి కొండంత అండగా ఉంటాడు. మనం అన్నిట్లో ఫస్ట్ వస్తాం, అన్నిట్లో ఒకటి రెండని కాదు, గేమ్స్లో ఫస్ట్, సాంగ్స్లో ఫస్ట్. డ్యాన్స్ వచ్చా నీకు?
బాబోయ్, డ్యాన్స్ కూడా వచ్చా? డ్యాన్స్లో ఫస్ట్, చదువులో ఫస్ట్, క్లాస్లో ఫస్ట్, ఆటల్లో ఫస్ట్, అల్లరిలో ఫస్ట్, అన్నిట్లో ఫస్ట్ వస్తారు. అల్లరి కూడా ఉండాలమ్మా, మంచి అల్లరి ఉండాలి. ఎలా ఉండాలి? మంచి అల్లరి కదా. వెరీ గుడ్, సంతోషం, వెరీ హ్యాపీ. ఒకసారి పట్టుకోండి సార్. మరొకసారి స్వామికి కర్పూరం, మరొకసారి పల్లాండు. ఇంత చక్కగా చదువుకున్నాం కదా, స్వామికి మరొకసారి హారతి. పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు పలకోడి నూరాయిరం మల్లాండు తిండోల్ మణివన్న ఉంసేపడి సెవ్వితిరిక్క సముద్ర రాజతనయాం శ్రీరంగ ధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. గోవింద.
గోవింద.
దైవ చింతనకి, సత్కార్యక్రమాలకి, ఏదైనా ఊర్లో మంచి కార్యక్రమాలు చేయాలి అని అంటే దానికి ఒక మహానుభావుడు ఉన్నారు చింతలపూడిలో. ఇగో వారే వీరు. సార్ చూడండి ఒకసారి, పూర్తి పేరు ఏంటండి?
మాడరా.
మాడ నాగభూషణం గారు. వీరు దైవ కార్యక్రమాలకి పెట్టింది పేరు మనకి చింతలపూడి, ఇక్కడ ఏలూరు జిల్లా చింతలపూడి మండలం. చక్కగా తల్లిదండ్రులు ఇలా పెట్టుకుని చక్కగా రోజు పుష్పం పెట్టి వాళ్ళకి చక్కగా నమస్కారం పెట్టుకుని తల్లిదండ్రులకు కూడా చెప్పి ఎక్కడికి బయటకు వెళ్తే చాలా మంచిది. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు భగవంతుడికి నమస్కారం పెట్టుకుని వెళ్ళాలి. అట్ the second place తల్లిదండ్రులకు కూడా మనం చెప్పి వెళ్ళాలి.
కింద.
సారీ సార్, ఓకే ఓకే. తల్లిదండ్రులకు చక్కగా చెప్పి హాయిగా వెళ్ళాలి. మన నాగభూషణం గారు అంటే చాలా ఫేమస్ బాగా. అయితే తల్లిదండ్రుల్లో ఉండే సుగుణాలు ఎవరికి వస్తాయి? కొంతమంది నువ్వు అమ్మ పోలిక నాన్న పోలిక అంటే నువ్వు నువ్వు ఎవరిలా ఉంటావు? కొంతమంది మా అమ్మలా ఉంటానండి అంటారు కదా, కాదు మేము మా నాన్నగారండి అంటూ ఉంటారు. అలాగే పోలికలు ఎలా వస్తాయో తల్లిదండ్రుల్లో ఉండే సుగుణాలు కూడా మనం తెచ్చుకోవాలి.
తెచ్చుకుని అలాగా ఆ తల్లిదండ్రులు చూపించిన మార్గంలో నడిచి నడిచేవారు. ఇదిగో మా సత్యనారాయణ గారు చక్కగా మంచి కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు, సత్కార్యక్రమాలు ఏం చేసినా ఇక్కడ మనం పదిహేనవ అష్టలక్ష్మి యాగం చేసినప్పుడు చక్కగా ఇక్కడ యాగశాల అంతా కూడా వారే చక్కగా దగ్గరుండి చే చేయరన్నమాట. వారికి ఒకసారి ఎప్పుడు మనం చింతలపూడి వచ్చినా ఈ కుటుంబ సభ్యులందరికీ ఒకసారి వచ్చి మంగళాశాసనాలు చేసి వెళుతూ ఉంటాం. ఆ రకంగా ఈ పూట మనకి అక్కడ కూర్చున్నారు చూసారు దూరంగా గాంధీ గారు, వారి వారికి వారి మా వారికి ప్రత్యేకంగా మంగళాశాసనాలు. సో కాబట్టి మంచి కార్యక్రమాలు ఎవరు చేస్తున్నా ఎక్కడ చేస్తున్నా భుజం తట్టి ప్రోత్సహించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి కుటుంబం మాడ నాగభూషణం గారు కుటుంబానికి రావడం జరిగింది. ఒకసారి కంకణాలు ఎలా ఇవ్వండి ఒకసారి. జై శ్రీమన్నారాయణ. ఓకే తీయండి.
పట్టుకోండి ఒకసారి.
ఆపదామపహర్తారం దాతారం లోకాభిరామం
టైం టైం
జడిభయస్థానకారణ జగదస్థానకారణ నిఖిల దుష్కర్మ కర్షణ నిగమ సందర్శన దర్శన జయ జయ శ్రీ సుదర్శన.
ఓకే, అలాగే, thank you. Okay, సరే, అలాగే, thank you.
జడిభయస్థాన కారణ జగదవస్థాన కారణ నిఖిల దుష్కర్మ కర్షణ ధర్మ దర్శన జయ జయ శ్రీ సుదర్శన జయ జయ శ్రీ సుదర్శన.
అలాగే, చాలు. ఎంత? ఓకే. ఎంత ఉందండి? నలభై యాభై వస్తారు ఇద్దరు. చెప్తాను. అలాగే అలాగే అలాగే, నేను మళ్ళీ చేస్తాను, కలుస్తాను. సత్యబాబు సత్యబాబు గారి ఇంట్లో ఉన్నాం.
లాస్ట్.
ఓకే. స్వామి స్వామి. అలాగే అలాగే.
లోకాభిరామం శ్రీరామం భూయో జలే రక్షతు వారాహ స్థలే రక్షతు వామనః అటవ్యాం నారసింహశ్చ. మామూలుగా ఉండదు. లోకాభిరామం శ్రీరామం భూయో భూయో జలే రక్షతు వారాహ. ఏ క్లాస్?
ట్రైన్
చక్కగా ఈ పిల్లాడు చక్కగా హనుమాన్ చాలీసా చెప్తే ఎక్సలెంట్.
గార్డు పెట్టి గార్డు పెట్టినది.
చదువు విన్నా పర్వాలేదు, చదువు కొంతమంది విన్నా వచ్చేస్తూ ఉంటుంది. నువ్వేంటి వేదాచార్య? విహాన్ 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 అంటే ఏంటి? ఫస్ట్
సూర్యుడు మొదటి
సూర్యుడి మొదటి కిరణమా, తొలి కిరణమా? సూర్యుడు తొలి కిరణం, తొలి కాంతి కిరణం తన దీవెనగా మార్చి నీకోసం పంపాడు ఉదయ భానుడు.
దండం పెడతాను. నమస్కారం.
విహాన్ విహాన్ ఎప్పుడు వచ్చిన పాపం వీళ్ళు ఉండరు.
విజయవాడ ఎవరండి?
నేను
పెద్దమ్మాయ? రెండు పాప, మూడండి.
వైట్
మంచి సిటీలు ఇచ్చారు.
బిగ్ సిటీ
విజయవాడ.
మీరు ఒకసారి చూసారేమో అమ్మాయి ఇక్కడ బాగా బయట.
చూసాను తల్లి. అచ్చా అచ్చా, ఎంత బాగా పాడుతున్నావు, నీ గమకాలు భలే వస్తాయి. అందరికీ అందరికీ సాధ్యం కాదు అది గమకాలు రావడం.
చేయలేదు.
గమకాలు రావడం అందరికీ రావు బాబోయ్, పలకలేము. వెళ్తున్నావా క్లాస్కి? వెళ్తున్నావా? ఓకే, రేపు ఉందా క్లాసు? లూజ్గానే ఉందిగా? ఓకే.
నమస్కారం.
కంకణం కట్టేటప్పుడు గట్టిగా కట్టకూడదు, లూజ్గా ఉండాలి.
దండం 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 పెట్టాను.
పట్టుకో పట్టుకో.
ఓకే బంగారు, గుడ్ గుడ్ గుడ్, బాగా చదువుకోవాలి.
ఇటు తల్లి లేడీస్.
అందరికీ కంకణాలు వచ్చాయా? Okay, very good very good. అమ్మవారు మంగళాశాసనం, వెరీ హ్యాపీ, చాలా సంతోషం అండి. మేము ఇప్పుడు రాకపోతే వీళ్ళందరినీ మిస్ అయిపోయేవాళ్ళం. ముందు ఈ చంటిదాన్ని మిస్ అయిపోయేవాళ్ళం, మీ గమకాలు మిస్ అయిపోయేవాళ్ళం, మీ గాయత్రి మంత్రాన్ని మిస్ అయిపోయేవాళ్ళం, నేను నరసింహస్వామి మంత్రాన్ని మిస్ అయిపోయేవాళ్ళం.
గాయత్రి మంత్రం.
విహాన్
పట్టుకున్నా
వెరీ గుడ్
పెడదాం.
వెరీ గుడ్, బాగా చదువుకోవాలి. ముగ్గురు వచ్చారా?
ఆ.
ఓకే ఓకే, నెక్స్ట్ అక్షంతలు. ఈ అమ్మాయికి మంచి లక్ష్మీ కలుగుతుంది.
పప్పి ఎక్కడ ఉందండి?
అంటే మీకు
ఇస్తుంది
ఇస్తుంది అలా ఇస్తుంది. అలా పట్టుకో,
బౌల్ ఇవ్వమ్మా, బౌల్
బౌల్
అలా బౌల్ పట్టుకో,
ఇవ్వాలి.
బౌల్ పట్టురా.
బౌల్ పట్టుకో, అలా పట్టుకో.
అలా పట్టుకో.
గట్టి పట్టాలి.
ఓకే.
జాగ్రత్త.
జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. హయగ్రీవ కటాక్ష సిద్ధిరస్తు.
ఒక్కొక్కటి
చదువుల తల్లి సరస్వతి కటాక్ష సిద్ధిరస్తు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యు నమామి.
ఇలా అనుకో విహాన్.
ఆగమ్మ. విహాన్ దండం పెట్టాలి, నమస్కారం పెట్టాలి ఎప్పుడు కూడా.
ఇలా కాదు.
జై శ్రీనారాయణ.
అమ్మా అమ్మా.
అమ్మవారి బంగారు ప్రసాదం. మాకు ఎవరు మేము కనిపిస్తున్నాం, మీరు ఎవరు మాకు కనిపించట్లేదు, అయినా పర్లేదు, మేము కనిపిస్తున్నామా?
శ్రీరామ్.
ఓకే వెరీ గుడ్. చాలా సంతోషం అండి. మళ్ళీ చేయండి, ఒకసారి చేయండి, చేయండి.
అమ్మా.
అలాగే. అబ్బా, ఓకే ఓకే, గుడ్ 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 గుడ్.
దండం పెట్టి విహాన్. ఇలా టచ్ చేసి దండం.
అలా, ఓకే ఓకే. చెప్పండి ఒకసారి. జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
శ్రీమన్నారాయణ.
జై జై జై
జై జై జై
జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
జై జై జై
జై జై
జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
పట్టుకో.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. వీళ్ళు వరంపాల వాళ్ళు ఫోన్ చేశారు, ఒకసారి వీళ్ళకి మంగళాశాసనం చేసేసి ఒకసారి పెరుమాళ్ళకి ఒకసారి చూపించండి అమ్మ, పెరుమాళ్ళకి ఒకసారి హారతి ఇచ్చేద్దాం చక్కగా అమ్మవారికి. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకి నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలాం శ్రీరంగ హర్మితల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామ.
దిశంతు మే దేవ సదాత్మదీయాః దయాతరంగానుచరాః కటాక్షాః శ్రోత్రేషు పుంసాం అమృతం క్షరంతీం సరస్వతీం సంశ్రిత కామధేనుం సరస్వతీం సంశ్రిత కామధేనుం. మంగళాశాసన ప్రైమదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైః ఆచార్యైః సత్కృతాయాస్తు మంగళం. ఆ గోవింద మంగళాశాసన ప్రైమదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద ఆపద మొక్కులు వాడ, వడ్డీ కాసులు వాడ గోవింద. అనా ఆపద్బాంధవ అనాథ రక్షక అడుగడుగు దండాల వాడ గోవింద గోవింద. అమ్మ అమ్మవారిని బాగా అలంకరించారు చక్కగా బొర్రంపాలెం వాడు. చ అమ్మవారు చక్కగా చదువుల తల్లి ఆ వీణ పట్టుకుని అక్కడ కూర్చుంది అలాగా కదా, బాగుంది బంగారు తల్లి చక్కగా. సో అందరికీ కూడా అమ్మవారి మంగళాశాసనాలు చక్కగా బాగా చేస్తున్నారమ్మా. అందరికీ కూడా పేరు పేరున అమ్మవారి మంగళాశాసనాలు. అమ్మ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఓకే ఓకే అండి, అందరికీ అందరూ వచ్చారు, చాలా సంతోషం. బాగా చేస్తున్నారు బొర్రంపాలెం వాళ్ళందరూ కూడా. So very happy. జై శ్రీమన్నారాయణ. అబ్బాబా బాగుంది. శరన్నవరాత్రులు అందరూ చాలా కన్నుల పండుగగా చేసుకుంటున్నారు. ఇక్కడ మనం రెండుసార్లు ధనుమాసం చేసాం మన దగ్గర. అలాగే యాగం కూడా ఇక్కడ జంగారెడ్డిగూడలో చక్కగా చేసుకున్నాం. వెరీ హ్యాపీ అందరికీ మంగళాశాసనాలు అయితే. ఓకే ఓకే అండి, అందరికీ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్.
జై ఓకే నా జై శ్రీమన్నారాయణ. అందరికీ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీ జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీ, అందరికీ జై శ్రీనారాయణ అమ్మా. జై శ్రీనారాయణ, జై శ్రీ జై శ్రీమన్నారాయణ.
నేను
అబ్బా ఒక్క నిమిషం. గాంధీ గారు ఇలా తీయండి ఒకసారి, అలా పట్టుకోండి అలాగే. ఇక్కడ ఏదో ప్లేట్ పెట్టాలి సార్. అది ప్లేట్ ఉందా? ఏమండి? ఓకే ఓకే. చిన్న బొట్టు పెట్టుకోవాలి చక్కగా, బొట్టు లేకుండా ఉండకూడదు. ఓకే, చిన్నది. ఓకే, రోజు పెట్టుకోవాలి. ఓకే.
మాకు ఈ పిల్లల నక్షత్రాలు, వాళ్ళ డేటా ఎప్పుడు ఏ నక్షత్రంలో పుట్టారు ఏంటంటే రాసి ఇవ్వండి. ఇంకా మన అమ్మవారికి అమ్మవారికి వచ్చే అభిషేకాలు అవి మంచిగా ఉంటాయి. Okay, very very happy. అమ్మవారి మంగళాశాసనాలు అయిపోయింది. ఓకే పిల్లలు, ఇప్పుడు మనం తర్వాత ఒక గోష్ఠికి వెళ్తున్నాం. అక్కడ మళ్ళీ మీకు అమ్మవారిని చూపిస్తాం, చక్కగా చూడండి. ఆ అమ్మవారిని కూడా సేవించుకుందాం. మంచి కార్యక్రమాలు మన ప్రాంతంలో మన ఊర్లో కూడా ఎవరైనా పెద్దలు మంచిగా చేస్తూ ఉంటే ఆ మంచి కార్యక్రమాలకు మన ప్రోత్సాహం ఎప్పుడు అందించాలి. అనుకున్న దాంట్లో సహాయమైనా చేయాలి, సేవైనా చేయాలి. లేదు సహాయము సేవ కూడా చేయలేకపోతే కనీసం భగవంతునైనా ప్రార్థించాలి. మీరు చేసే మంచి కార్యక్రమాలు ఎప్పుడు సక్సెస్ కావాలని మనం భగవంతుని కోరుకోవాలి. ఎవరు చేసినా, ఎక్కడ చేసినా, ఎప్పుడు చేసినా అది చేయడం వల్ల మన సనాతన వైదిక ధర్మం గలగలా పారే సెలయేరులాగా ముందుకు సాగుతుంది. అందరికీ అష్టలక్ష్మీపేట నుంచి అమ్మవారి మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీనారాయణ. ఓకే పిల్లలు, జై శ్రీనారాయణ. మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం. ఓకే, మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్లో మీకు అమ్మవారిని చూపిస్తాం. జై శ్రీనారాయణ. ఓకే, రండి అమ్మ, ఫొటోస్ రండి ఒకసారి అందరూ. బా.